హలో అండి, అందరికీ నమస్కారం. ఆశ్వయుజ బహుళ త్రయోదశిని మనం ధనత్రయోదశి అని చెప్పుకున్నాం కదా. అది కేవలం ధనత్రయోదశి మాత్రమే కాదండి, ఆ రోజు విష్ణుమూర్తి అవతారమైనటువంటి ఒక అవతారమైన ధన్వంతరి జయంతి కూడా ఆ రోజే అన్నమాట. ఆశ్వయుజ బహుళ త్రయోదశి, దాన్ని ధన్వంతరి జయంతి అని అంటారు. విష్ణుమూర్తి యొక్క ఒక అవతారమే ధన్వంతరి అవతారం అన్నమాట. ఈయన దేనికి ప్రసిద్ధి అంటే ఆరోగ్యానికి సంబంధించి ఆయుర్వేదానికి అధిపతి అన్నమాట ఈ ధన్వంతరి. కాబట్టి ఈ ఆశ్వయుజ బహుళ త్రయోదశి రోజున కేవలం బంగారం డబ్బు కొనడమే, బంగారము వెండి కొనడమే కాకుండా ఈ ధన్వంతరిని కనుక పూజించినట్లయితే మనకి మంచి ఆరోగ్యం అనేటువంటిది చేకూరుతుంది. ముందర కావాల్సింది ఆరోగ్యమే కదండి. ఆరోగ్యం అనే సంపద ఉంటే మిగతా అన్ని సంపదలు కష్టపడి మనం ఎలాగైనా సరే సంపాదించుకోవచ్చు. కాబట్టి ఈ ఆరోగ్యం అనే సంపద కావాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ ధన్వంతరిని పూజించాలి ఆశ్వయుజ బహుళ త్రయోదశి రోజున. ఈ ఎస్విబిసి ఛానల్ వాళ్ళు కరోనా సమయంలో మన సుందరకాండ పారాయణం రోజు ప్రసారం చేశారు కదండి. అప్పుడు వాళ్ళు ఈ ధన్వంతరి స్తోత్రాన్ని రోజు లాస్ట్ లో పారాయణ చివరిలో చెప్పడం జరిగింది. నాకు కూడా అప్పటి నుంచి ఈ ధన్వంతరి స్తోత్రాన్ని ప్రతిరోజు చదవడం అలవాటుగా చేస్తున్నాను అనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్నదైనటువంటి ఈ ధన్వంతరి స్తోత్రాన్ని ఈ ఆశ్వయుజ బహుళ త్రయోదశి రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా పఠించి ఆరోగ్యాన్ని పొందాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ధన్వంతరి స్తోత్రం. ధ్యానం అచ్యుతానంత గోవింద విష్ణు నారాయణామృత రోగాన్ మేనాశయాశేషాన్ ఆసు ధన్వంతరే హరే. ఆరోగ్యం దీర్ఘమాయుష్యం బలం తేజో ధియం శ్రియం స్వభక్తేభ్యోనుగృహ్ణంతం వందే ధన్వంతరిం హరిం. ధన్వంతరేరిమం శ్లోకం భక్త్యా నిత్యం పఠంతి యే అనారోగ్యం న తేషాం స్యాత్ సుఖం జీవంతి తే చిరం. ఇప్పుడు మంత్రం అండి ఇది. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశ హస్తాయ వజ్రజలౌక హస్తాయ సర్వామయ వినాశనాయ త్రైలోక్యనాథాయ శ్రీ మహావిష్ణవే స్వాహ. ఓం వాసుదేవాయ విద్మహే సుధాహస్తాయ ధీమహి తన్నో ధన్వంతరి ప్రచోదయాత్. మేము ఈ మొత్తం కూడా చదవలేము అనేటువంటి వాళ్ళు ఓం ధం ధన్వంతరయే నమః, ఓం ధం ధన్వంతరయే నమః, ఓం ధం ధన్వంతరయే నమః అని ఈ చిన్న మంత్రాన్ని, ఈ తారక మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా పఠించి ధన్వంతరి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలతూగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.